తర్వాత ఇప్పుడు ఇండియా నుంచి mbbs అయ్యి పిల్లలు ఇక్కడికి వస్తే వాళ్ళు తీసుకోవాల్సిన టెస్టుల గురించి ఒకసారి చెప్పండి అమ్మా. జనరల్గా ఇప్పుడు ఎట్లా ఉంది, ఏమన్నా మార్పులు ఉందా?
అంటే ఎంబీబీఎస్లో మీరు అక్కడ అయితే కొన్ని కాలేజెస్ రికగ్నైజ్డ్ ఇక్కడ, అందులో ఆ లిస్టులో మనకు medical college ఉండాలి, First step.
ఉండాలి ఫస్ట్ స్టెప్ మామూలు.
చాలా మటుకు ఉన్నాయి, కానీ కొన్నిసార్లు ఉండకపోవచ్చు. కొత్త కొత్త పెడితే వీళ్ళ లిస్టులో ఉండాలి మీరు. అందులోంచి మీరు పాస్ అయితే usmle అని ఒక ఎగ్జామ్ ఉంటుంది. అది ఇక్కడ తీసుకునే పిల్లలు, ఇక్కడ మెడికల్ కాలేజీలో ఉన్న పిల్లలు కూడా తీసుకునే ఎగ్జామే, అదే ఎగ్జామ్, సేమ్ ఎగ్జాము మన వాళ్ళు తీసుకోవాలి.
ఓకే అమ్మా, సేమ్ ఎగ్జామ్ మళ్ళీ ఇక్కడ వీళ్ళు తీసుకుని. Okay
USMLE part one అని ఉంటుంది, పార్ట్ టూ అని ఉంటుంది, ఆ రెండు తీసుకోవాలి.
okay
part two one two తీసుకున్నాక ఇంకొకటేమో ప్రాక్టికల్ టెస్ట్ ఒకటి ఉంటుంది. పేషెంట్లతో ఎలా మాట్లాడుతున్నావు, నీ మేనరిజమ్స్ ఎలా ఉన్నాయి, రెస్పెక్ట్ఫుల్గా ఉన్నావా లేదా, అలాంటిది ఒక టెస్ట్ ఉంటుంది.
okay okay.
ఆ మూడు అయ్యాక అప్లై చేయాలి.
అంటే జనరల్గా ఈ టెస్టులు మన వాళ్ళకి కఠినంగా ఉంటాయంటారా?
అంటే ఇది కొంచెం అక్కడేమో ఊరికే మనం రాసేస్తాం ఎస్ఏ టైప్, ఇక్కడన్నా మల్టిపుల్ చాయిస్. ఇప్పుడు అక్కడ కూడా వస్తున్నాయిలేండి, కాబట్టి కొంత ప్రిపరేషన్ కొద్దిగా వేరుగా ఉంటుంది, మెంటల్ మేకప్ అది కొంచెం వేరుగా.
ఓకే. mbbs అయిన వాళ్ళు ఇక్కడికి రావాలి అని అంటే ఇక్కడంటే ఆ దేశంలో భారతదేశంలోనే ఉండి టెస్టులు తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
భారతదేశంలో తీసుకోవచ్చు అక్కడి నుంచి తీసుకొని కంప్యూటర్ మీద టెస్ట్ అది,
ఇండియాలోనే ఉండి టెస్ట్ తీసుకొని ఇక్కడికి రావచ్చు, వీసా కంప్యూటర్ మీద test. Okay, so first admission test.
దాని Scores బాగుండాలి.
Okay అమ్మా.
తర్వాత కొంత అంటే ఇప్పుడు ఏంటంటేనండి, ఇప్పుడు ఇరవై ఇరవై వేల సీట్లు ఉన్నాయనుకోండి పోస్ట్ గ్రాడ్యుయేషన్కి, కొన్ని ఇంటర్నల్ మెడిసిన్లో ఉంటాయి, కొన్ని సర్జరీలో ఉంటాయి, బేస్ స్పెషాలిటీస్, కొన్ని ఓబీజీవైన్లో ఉంటాయి, అట్లా ఉంటాయి. ఉంటే ఇక్కడ అమెరికన్ మెడికల్ కాలేజెస్ పాస్ అయ్యేవాళ్ళు ఒక పదిహేడు వేల మంది ఉన్నారనుకోండి, మూడు వేలు మీకు గ్యాప్ ఉంది, దానికి ఇట్లా వచ్చేవాళ్ళు.
ఓకే అమ్మా. సో మూడు వేలు క్వశ్చన్ ఉంది కాబట్టి ఆ మూడు వేలకి అడ్మిషన్ ఇంటర్నేషనల్.
ఇప్పుడు ఏమవుతుందంటే మెడి షార్టేజ్ ఉందని medical college సీట్లు ఎక్కువ చేశారు.
ఓకే
నేను మొదలుపెట్టినప్పుడు బేలర్లో నూట అరవై ఉండేవి, ఇప్పుడు నూట ఎనభై రెండు వందలు చేశారు.
అమ్మా.
ప్రతి వాళ్ళు క్లాస్ సైజ్ ఇంక్రీజ్ చేశారు.
ఓకే అమ్మా.
ఇట్లా బయట నుంచి తేవాలి, చాలా షార్టేజ్ ఉంది ఇప్పటికి కూడా.
ఓకే అమ్మా.
అందువల్ల కానీ ఏంటంటే వీళ్ళని ట్రైన్ చేయడానికి డబ్బులు కావాలి కదా, గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు, మెడికేర్ వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఎక్కువ చేయడం అది అవసరం ఉన్నా కానీ.
ఓకే.
సో అలాగే ఉంది నెంబర్ ఆఫ్ సీట్స్.
అంటే మన వాళ్ళు రాగలుగుతారు మా టెస్టులు అంటే అక్కడ మెడిసిన్ మన స్టాండర్డ్స్ సరిపోతాయి. అడ్మిషన్
అదే మంచిగా మంచి స్కోర్స్తోనే వస్తారు మన వాళ్ళు, బ్రహ్మాండంగా చేస్తారు.
ఈ అడ్మిషన్ వచ్చిన తర్వాత ఫీజులు కూడా మనకి బేలర్ కాలేజ్ ఆఫ్ మెడిసిన్లో తక్కువ ఉన్నాయని చెప్పి విన్నాను.
అది ఎంబీబీఎస్కి. ఒక్కసారి మీరు అక్కడ mbbs చదివి ఇక్కడ usmle పాస్ అయ్యి వస్తే మీకే ఇస్తారు జీతం.
ఓకే. ఓ స్టైఫండే ఇస్తారు, ఫెలోషిప్ లాగా ఇస్తారు.
ఇస్తారు. అంటే ఇప్పుడు మన దగ్గర ఎండి చదువుతుంటే ఏదో ఇస్తారు కదా, అట్లా ఇక్కడ ఇస్తారు, ఉండొచ్చు, ఏం ఒప్పులే.
ఓకే ఓకే. ఇక్కడ కూడా సో రావచ్చు ఇక్కడికి, మన mbbs అయిన వాళ్ళు ఇక్కడికి రావడానికి ఛాన్సెస్ ఉంది.
ఓ ఎస్. కానీ నేను చెప్పినట్టు ఇప్పుడు ఆ సీట్లు వీళ్ళు ఎక్కువైపోతున్నారు అమెరికన్ గ్రాడ్యుయేట్స్.
ఓకే.
అందువల్ల నంబర్ ఆఫ్ ఓపెన్ సీట్స్ చాలా తక్కువ, అది.
కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది. ఓకే అమ్మా.
అది ఇంకోటి ఏంటంటే వీసా ఇవన్నీ వీళ్ళు స్పాన్సర్ చేయాలి కదా, అందువల్ల వాళ్ళకి అదొక ఎక్స్ట్రా హెడేక్, ఒక్కోసారి ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
అవును అవును.
సో దానివల్ల రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఓకే. మీరు ఇప్పుడు ఒక డాక్టర్గా ఇక్కడ చాలా ప్రొసీజర్స్ చేస్తుంటారు కదా మీరు దేశంలో. జనరల్గా మీరు మర్చిపోలేనివి ఎన్ని చేస్తుంటారమ్మా ప్రొసీజర్స్? తర్వాత మీరు మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ ఏదైనా? అంటే మీరు డాక్టర్గా కూడా చూస్తుంటారు కదా పేషెంట్స్ని, అండ్ ప్రొఫెసర్గా టీచ్ చేస్తుంటారు, డాక్టర్గా పేషెంట్స్ని చూస్తుంటారు.
అవును, అవును.
వీటిల్లో మీరు మర్చిపోలేనిది ఏదైనా క్లాస్ రూమ్లో కానీ లేదా పేషెంట్స్ దగ్గర కానీ?
మర్చిపోలేదంటూ అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఏదైనా మనం చేస్తే, అంటే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి సెవెంటీ త్రీ నుంచి వచ్చినా నేను చాలాసార్లు వెళ్తాను ఇండియాకి, ఏడాదికి రెండు మూడు సార్లు వెళ్తాను. కొంచెం పిల్లలు పెద్దగా అయ్యాక ఎక్కువ వెళ్తాను. సో అక్కడ కాన్ఫరెన్స్లు చాలా చేస్తాను, టీచింగ్ అది ఒక రెండు వందలు మూడు వందలు చేస్తుంటాను, చాలామంది తీసుకెళ్తాను.
అంటే ఇండియా మీద ప్రేమతో.
ప్రే అంటే పుట్టిన దేశం కదా.
అదే.
సో తర్వాత ఏమో అక్కడ medical college ఒకటి హెల్ప్ చేసాము, స్కూల్ ఆఫ్ రెస్పిరేటరీ థెరపీ అనేది ఒకటి స్టార్ట్ చేసాము. అట్లా అంతా చాలా ఏవో చేస్తూ ఉంటాము. తమాషా ఏంటంటే ఒకసారి ఒక పదేళ్ళ నాడు ఒక పేషెంట్ ఏదో చాలా సిక్గా ఉన్నాడు, నేను అనుకోకుండా రౌండ్స్ చేస్తుంటే ఎవరో వచ్చి అడిగారు రమ్మని ఢిల్లీకి. నాకు ఎవరో తెలియదు, వాళ్ళు ఎవరో తెలీదు, ఎందుకు అడిగారో తెలీదు. వచ్చి చాలా ప్రెషర్ పెడితే ఇక ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళిపోయా. నాకు ఆ ఫ్లైట్లోనే అనుకున్నా, నాకు ఏంది పిచ్చెక్కిందా ఇట్లా వాళ్ళు అడిగితే నేను మధ్యాహ్నం ఎట్లెక్కానో అనుకున్నాను. ఎవరో కూడా తెలియదు మనకి. మా ఫీల్డ్లో ఎలా ఉంటుందంటే ఐసీయూ అంటే వాడు చాలా ప్రమాదంలో ఉంటే మనం వెళ్ళేటప్పటికి వాడు బాగైనా అవ్వచ్చు లేదా పైకైనా అవ్వచ్చు.
అవును.
యూజువల్గా వెళ్ళి మనం చేసే హెల్ప్ ఇప్పుడు ఇట్లా ఏదో నీ రిప్లేస్మెంట్ అట్లా ఎలెక్టివ్ కాదు కదా, వాడి సీరియస్గా ఉందంటే వాడు సెకండ్ ఒపీనియన్కి అడిగారంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యాయి అనుకోండి.
అవును. సీరియస్గా ఉండబట్టే ఐసీయూలో.
అసలు చెప్తాను, అప్పుడు వెళ్తే వెళ్ళినప్పుడు పేషెంట్ చాలా ప్రమాద, యంగ్ పర్సన్, ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాడు, చాలా బాగాలేడు. అంటే ఆ డాక్టర్ అడిగా ఆ డాక్టర్ని అడిగారట, ఎవరైనా ప్రపంచంలోంచి తేవాలంటే మీరు ఎవరిని తెస్తారంటే ఆయన నా పేరు చెప్పారట.
ఓకే.
నేను వస్తాననుకున్నాడో లేదనుకున్నాడో తెలీదు, ఆయన కొద్దిగా తెలుసు నాకు. ఢిల్లీ అపోలోలో వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఉంటేనేమో ఒక రెండు వారాలు ఉండిపోయాను నేను ఆల్మోస్ట్. ఇంకా మా పార్ట్నర్ని పిలిపించి ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ వన్ మంత్ అతని ఇంటికి వెళ్ళేంత వరకు one of us was there. So అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని అబ్జర్వేషన్స్ అంటే ఎట్లా ఇన్ఫెక్షన్స్ రాకుండా అవన్నీ చూసుకుని అవన్నీ చూసుకున్నప్పుడు అదొకటి రాశాను కూడా ఒక మ్యాగజైన్లో హౌస్ కాల్స్లో. అప్పుడు తమాషా ఏంటంటే ఒక ఆ హాస్పిటల్ అప్పుడు రెస్పిరేటరీ థెరపిస్ట్ అని ఒక సబ్స్పె ఒక not a doctor but ఈ సపోర్ట్ సర్వీసెస్ లాగా ఉంటాయి, వాళ్ళు లేరు అప్పుడు అంత పాపులర్. ఇప్పుడు వచ్చేసారులేండి ఆ మాట, నేను నైంటీ నైన్ మాట చెప్తున్నా.
అదే
అప్పుడు నేను పెట్టిన స్కూల్లోనే హైదరాబాద్లో కాల్ చేసి స్టూడెంట్ మీరు పంపించండి మీ వాళ్ళంటే వాళ్ళే వచ్చారు.
అదే
మేము పెట్టిందే వాళ్ళిద్దరే వచ్చారు.
ఓకే.
వచ్చి they help take care of this patient.
So ఆ నెల రోజులు ఆ పేషెంట్ మీకు మంచి
బాగా అబ్బాయి వీళ్ళిద్దరు మా మనం అంటే ఎప్పుడు ఏ రా ఏం చేస్తామో, ఎందుకు చేస్తామో, దేనికి మనకి ఉపయోగపడుతుందో తెలీదు.
అదే అదే అవును.
బట్ అది తమాషా ఇన్సిడెంట్. బాగైపోయాడు అతను, ఇప్పుడు బాగానే ఉన్నాడు, అంతా బాగుంది.
ఓకే ఓకే.
బట్ తమాషా ఏంటంటే అది. ఆ తర్వాత ఒకసారి బహరీన్ పోతే ఏదో WHO వాళ్ళు రమ్మంటే వెళ్ళా.
ఇక్కడ ఎట్లా ఉంటుందమ్మా? చెప్పండి.
వెళ్తే ఐసీయూలో రౌండ్స్ చేస్తుంటే డాక్టర్ గుంటుపల్లి అని వినపడింది. ఎవరా అంటే ఈ అబ్బాయి, ఆ ఢిల్లీలో రెస్పిరే అప్పుడేమో అబ్బాయి he was working in Bahrain.
ఓ బహ్రెయిన్లో. okay.
So అట్లా తమాషాగా ఎక్కడో ఏ దేశాల్లో పోతుంటే ఎవరో పిలుస్తారు.
అదే
it is very అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది.
ఇక్కడ క్లాస్ రూమ్లో మీరు టీచ్ చేసేటప్పుడు ఎట్లా ఉంటుందమ్మా మీకు
క్లాస్ రూమ్లో అంటే ఇప్పుడు టీచింగ్ ఎలా ఉంటుందంటే ఇండియాలో కూడా అంతే అనుకోండి, ఇక్కడ అంతే. ఒకటేమో క్లాస్ రూమ్ టీచింగ్ అంటే ఈ నూట ఎనభై మందికి మా సబ్జెక్ట్ చెప్పే, మాకు యూజువల్గా ఏడాదికి ఇరవై రెండు గంటలు చెప్పమంటారు. సో అది ఒక పదిహేను ఏళ్ళు నేను రన్ చేశాను. ఆ తర్వాత ఇంకా జూనియర్స్కి ఇచ్చేసాను. సో వెళ్తే ఎలా ఉంటుందంటే నేను ఇక్కడ చూస్తున్న చేంజ్, ఇంతకుముందు ఏదో పెద్ద పుస్తకాలు ఇచ్చేవాళ్ళం వాళ్ళకి, సిలబస్ అని ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అన్నీ కంప్యూటర్లు. ఇంతకుముందు కొన్ని ఉండేవి, ఇప్పుడు ప్రతి వాళ్ళకి కంప్యూటర్ ఉంటుంది.
కంప్యూటర్స్?
సో ఏ బ్రాండ్ వాడుతున్నారో కూడా మనకు తెలుస్తుంది. కొంచెం చేంజ్ చూశాను దానిలో.
అదే.
సో అవన్నీ పెట్టుకుంటారు. అందుకని మీరు అన్ని స్లైడ్స్ ముందరే లోడ్ చేసేయాలి, టెన్ డేస్ ముందర చేసేయాలి.
ఓకే okay
మనం ఏం చెప్పబోతున్నాము మొత్తం పవర్ పాయింట్ మనం పెట్టేయాలి.
ఓకే
పెట్టేస్తే వాళ్ళు ఆల్రెడీ తీసుకుంటారు. సిలబస్ కూడా మనం ఏమేమి ఇవ్వము, ఊరికే చెప్తాం ఫలానా బుక్కులో ఫలానా పేజీని చదవండి. సో అలా ఉంటుంది. మనం వెళ్తాం, చెప్తాం, టేప్ చేసేస్తారు. టేప్ చేసి దాన్ని ఇంటర్నెట్ మీద పెట్టేస్తారు. ఎవడైనా class రాపితే వాళ్ళ లీజర్లీగా వాళ్ళు చూసుకోవచ్చు.
okay okay. ఇక్కడ అమెరికాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ అదే. తర్వాత మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
అదే
మా కుటుంబం ఇక్కడ అమెరికాలో మీ శ్రీవారి గురించి, పిల్ల
అమెరికాలో అదే ఇప్పుడు నేను మా హస్బెండ్ ఉన్నారు. మా ఆయన కూడా అదే నెఫ్రాలజీ ప్రొఫెసర్ అని చెప్పాను కదా. మా పెద్దబ్బాయి ఏమో వాడు క్యాన్సర్ సర్జను, అంటే సాకేత్ రామ్ గుంటుపల్లి.
పేరమ్మా? ఓకే.
వాడేమో ఇక్కడే జాన్స్ హాప్కిన్స్లో చదివి తర్వాత యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్లో చదివి ఇక్కడే ఓబీజీవైఎన్ చేశాడు. చేసి దానిలో ఫీమేల్ విమెన్స్ క్యాన్సర్ సర్జరీలో స్పెషలైజ్ చేశాడు.
ఓకే
దానిలో వాడి స్పెషాలిటీ ఏంటంటే రోబాటిక్ సర్జరీ, రోబాట్స్తో చేయించటం అనమాట.
ఓకే ఓకే. అంటే ఏంటమ్మా రోబోట్స్తో చేయించడం అంటే?
అది చేస్తారు. రోబాట్ అంటే మనకు తెలుసు కదా, ఒక పెద్ద పెద్ద మెషిన్ లాగా ఉంటుంది, దానికి ఇలా చేతుల్లాగా ఉంటాయి అన్నమాట.
అవును. ఓ
వాడు వాడిని అడగండి వచ్చినప్పుడు, దానికి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెడతారు.
ఓకే okay
అంటే ఏ రకమైన సర్జరీ ప్రాస్టేట్ అదే మెషిన్ చేస్తుంది అన్ని రకాలు.
oh
ప్రాస్టేట్ కంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పెట్టుకుంటారు, హార్ట్ సర్జరీ అంటే వాళ్ళకి పెట్టు, వీళ్ళకి కావాల్సిన వీళ్ళు పెట్టుకుంటారు.
ఓకే
అదేంటంటే ఇప్పుడు మన మన చేతులు ఇట్టా ఇట్టా తిరుగుతాయి కదా, అది ఇట్టా తిప్పగలదు ఇట్టా తిప్పగలదు, దానికి machine కదా.
okay okay okay
So range of motion చాలా ఎక్కువ ఉంటుంది.
okay okay okay.
అప్పుడు ఏం చేస్తారంటే దానికి అన్నీ తగిలిచ్చేసి పేషెంట్ దగ్గర పెడతారు.
పెట్టినాక ఇక్కడి నుంచి ఏం చేస్తారంటే, ఒకసారి పెట్టేశాక ఇక్కడ కాన్సోల్ ఉంటుంది.
హ్మ్.
పేషెంట్ అక్కడ టెన్ ఫీట్ దూరంలో ఉంటాడు, వీళ్ళు ఇక్కడ ఉంటారు. దానిలో చూస్తూ చేస్తాను. ఇక్కడి నుంచి వీళ్ళు తిప్పితే ఆ మూమెంట్స్ అక్కడ వస్తాయి అన్నమాట, రోబోట్కి వస్తాయి.
ఓకే. ఆపరేట్ చేస్తారు. ఓకే. ఓకే. రోబోట్ సర్జరీ అంటారు.
అది చేస్తుంది, అందులో స్పెషలిస్ట్.
అందులో స్పెషలిస్ట్. రెండో బాబు?
మా రెండో అబ్బాయి ఏమో హైదరాబాద్లో చదివాడు మెడిసిన్, ఇప్పుడే వెనక్కి వచ్చేసాడు.
ఓకే.
ఇప్పుడు ఇదిగో ఈ ఎగ్జామ్స్ అన్ని ఇస్తున్నాడు.
హ్మ్.